హాయ్ అండి, welcome to our channel మీతో మీ శ్రీ. మీతో మీ శ్రీ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు నేను మా బుజ్జితో అలా షాపింగ్ వెళ్ళి ఇలా చేసిన షాపింగ్ ని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. దానిలో భాగంగానే ఫస్ట్ మీకు నేను ఈ milk rose colour
colour dress అనేది చూపించబోతున్నాను. చూస్తున్నారు కదా ఎలా ఉందో. అండ్ ఈ డ్రెస్ కి యోక్ పార్ట్ అంతా మనకి మిర్రర్ వర్క్ తో అండ్ ఎంబ్రాయిడరీ వర్క్స్ తో కవర్ చేసేసారనమాట. చాలా నీట్ గా ఉంది కదండి డిజైన్. అండ్ దీనికి మనకి థ్రెడ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ మధ్య ఈ థ్రెడ్స్ అనేది ట్రెండ్ గా నడుస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ ఫోర్త్ ఇచ్చారు with white colour lace provide చేశారు. అండ్ ఇది నైరా కట్ డ్రెస్ కాబట్టి మనకి సైడ్స్ అనేది మనకి లేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఒక లైన్ వచ్చేసి white colour embroidery work and ఇంకొక లైన్ వచ్చేసి మనకి మిర్రర్ వర్క్ తో కవర్ అయింది అనమాట. అండ్ ఈ డ్రెస్ అంతా బాడీ పార్ట్ వచ్చేసి మనకి చూస్తున్నారు కదా మ్యాంగో డిజైన్స్ తో ఫిలప్ చేసేసారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీనికి మనకి ప్యాంట్ అనేది వైట్ కలర్ ప్రొవైడ్ చేశారు. అండ్ దామన్ పార్ట్ లో ప్యాంట్ కి సేమ్ ఇక్కడ ఏ మిర్రర్ అనేది ఇచ్చారు అదే లేస్ వర్క్ అనేది ఇచ్చేసారు అనమాట. అండ్ నెక్స్ట్ దీనికి వచ్చేసి మనకి georgette chunni with white and pink colour తో ఇచ్చారు. చాలా మెత్తగా ఉందండి జార్జెట్ చున్నీ అనేది. అండ్ దీనికి మనకి చూస్తున్నారు కదా కుచ్చుళ్ళు కూడా ప్రొవైడ్ చేశారు. సో మొత్తం మీద ఈ డ్రెస్ లుక్ అనేది ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే మీరు నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి, ఓకేనా? అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం డెఫినెట్ గా మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ చూపించబోతున్న ఈ డ్రెస్ వచ్చేసి మనకి half white colour Chanderi dress with full embroidery works తో చూస్తున్నారు కదా. అండ్ నెక్ వచ్చేసి మనకి సింపుల్ గా వి టైప్ నెక్ అనేది ఇచ్చారు విత్ స్టోన్ బటన్స్ కూడా ప్రొవైడ్ చేశారు ఒక త్రీ. అండ్ బాడీ అంతా ఈ డ్రెస్ కి వచ్చేసి మనకి డైమండ్ టైప్స్ బాక్సెస్ ఇచ్చి ఆ బాక్సెస్ లో మనకి ఒక బంచ్ ఆఫ్ ఫ్లవర్ లాగా ఒకటి pink, yellow and white colour use చేసి లెఫ్ట్ గ్రీన్ కలర్ బార్డరింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. నచ్చినాయా? చిన్న చిన్ని ఫ్లవర్స్ భలే క్యూట్ గా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ ఫోర్త్ ప్రొవైడ్ చేశారు. అండ్ హ్యాండ్స్ కి కింద మనకి మ్యాచింగ్ లేస్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ డ్రెస్ కి మనకి స్ట్రైట్ కట్ డ్రెస్ కాబట్టి చూస్తున్నారు కదా కర్వ్స్ అండ్ లైనింగ్ కూడా మనకి ఫుల్ బాటమ్ వరకు ప్రొవైడ్ చేశారు అన్నమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్కి ప్యాంట్ కూడా మనకి చండేరి సిల్క్లోనే ఇచ్చారు. అండ్ దీనికి బాటమ్ కూడా ప్యాంట్స్కి దామన్ పార్ట్లో సేమ్ హ్యాండ్స్కి అయితే ఏ లేస్ అయితే ప్రొవైడ్ చేశారో అదే లేస్ అనేది ప్రొవైడ్ చేసేసారు. అండ్ ఈ ప్యాంట్కి మనకి సైడ్ జిప్ అనేది కూడా ప్రొవైడ్ చేశారండి. అండ్ నెక్స్ట్ ఈ డ్రెస్కి చున్నీ, ఇది హైలైట్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ చున్నీ వచ్చేసి మనకి జార్జెట్ చున్నీ అనేది ఇచ్చారు. విత్ డైమండ్ వర్క్ అనేది ఇంటర్నల్ బాడీలో ఇచ్చారు. సైడ్ ఫోర్ సైడ్స్ మనకి ఈ లేస్ వర్క్ అనేది ప్రొవైడ్ చేస్తారు. చాలా మెత్తగా ఎంతో కంఫర్ట్గా ఉంటుందండి వేసుకున్నా కానీ. అండ్ ఈ చున్నీ ఎలా వేసుకుంటే ఈ డ్రెస్కి ఫుల్ పార్టీ వేర్ లుక్ అనేది మనకి డెఫినెట్గా వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంది కదండి ఈ డ్రెస్. అండ్ మీరు ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ నా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ చూపించబోతున్న ఈ డ్రెస్ వచ్చేసి మనకి sea blue colour Anarkali dress అన్నమాట. అండ్ దీనికి హైలైట్ వచ్చేసి మనకి యోక్ పార్ట్ లో ప్రొవైడ్ చేసిన ఈ వర్క్ అనేది చూస్తున్నారు కదండి. మనకి కోట్ స్టైల్లో అనార్కలి స్టైల్లో ఇచ్చారు. అండ్ ఫుల్లీ మనకి ఇక్కడ మిర్రర్ వర్క్ అనేది ఒక లైన్ అండ్ థ్రెడ్ వర్క్ తో మనకి white colour and mirror works అనేది ప్రొవైడ్ చేశారు డిజైన్ లాగా ఈ రౌండ్ నెక్ అంతా. అండ్ దీనికి పైపింగ్ కూడా ఒక వైట్ లైన్ అనేది ఇచ్చారు. ఇంటర్నల్ గా వచ్చేసి దీనికి చూస్తున్నారు కదా బ్లూ కలర్ తో ఒక ఎంబ్రాయిడరీ అండ్ మిర్రర్ వర్క్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. సో టోటల్ గా బాడీ అంతా వచ్చేసి మనకి డైమండ్ టైప్ డిజైన్స్ విత్ చిన్న చిన్న డాట్స్ అనేది ప్రొవైడ్ చేసేసారు. అండ్ దీనికి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారు విత్ చిన్న గోట్ అనేది వైట్ లైన్ తో ఇచ్చేసారు. అండ్ దీనికి దామన్ పార్ట్ లో కూడా మనకి ఈ లేస్ వర్క్ అనేది ప్రొవైడ్ చేసేసారు. చూస్తున్నారు కదా. అండ్ నెక్స్ట్ ఈ డ్రెస్ వచ్చేసి కూడా మనకి త్రీ పీస్ డ్రెస్. దీనికి మనకి ప్యాంట్ కూడా సేమ్ వైట్ కలర్ లో ఇచ్చేసారు. స్ట్రైట్ కట్ మోడల్లో వచ్చేసింది అనమాట ప్యాంట్ అనేది. అండ్ దీనికి చున్నీ వచ్చేసి మనకి సేమ్ జార్జెట్ లోనే with blue and white colour combination లో ప్రొవైడ్ చేసేసారు. సో టోటల్ గా ఈ డ్రెస్ అనేది ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే నాకు కామెంట్స్ రూపంలో మీ ఫీలింగ్స్ ని షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank.
నెక్స్ట్ చూపించబోతున్న ఈ డ్రెస్ వచ్చేసి మనకి రయాన్ క్లాత్ తో వచ్చిందనమాట. అండ్ దీనికి యోక్ పార్ట్ అంతా మనకి మిర్రర్ వర్క్ తో ఒక చిన్న లేస్ లాంటిది ఇచ్చేసారు. అండ్ ఇది సింప్లీ డ్రెస్ అనమాట. ఈవినింగ్స్ కానీ డైలీ వేర్స్ కానీ ఎక్కడికైనా వేసుకునే డ్రెస్, కాలేజ్ కానీ. అండ్ దీనికి వచ్చేసి మనకి డైమండ్ పార్ట్స్ లో మీకు lavender colour and pink colours తో ఇచ్చారు, డిజైన్ అనేది ప్రొవైడ్ చేసేసారు. అండ్ దీనికి రౌండ్ నెక్ వచ్చింది. అండ్ ఇది స్ట్రైట్ కట్ మోడల్ కాబట్టి మనకి కట్స్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ దీనికి వచ్చేసి మనకి ప్యాంట్ అనేది dark onion pink colour pant అనేది స్ట్రైట్ కట్ లో ఇచ్చేసారు అనమాట. అండ్ విత్ మ్యాచింగ్ గోట్ అనమాట బాటమ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీనికి ఇంకొక హైలైట్ పార్ట్ వచ్చేసి చందేరి సిల్క్ తో చున్నీ అనేది ప్రొవైడ్ చేశారు విత్ షిగోరి డిజైన్. అది కూడా మనకి మ్యాచ్ అయ్యేటట్టుగా డైమండ్స్ లాగా ప్రొవైడ్ చేశారు. చాలా మెత్తగా కంఫర్టబుల్ గా ఉందండి ఈ చున్నీ అనేది. అండ్ టోటల్ గా ఫ్యాబ్రిక్ మొత్తం చాలా కంఫర్ట్ గా ఉంది. మనం ఎంత టైం వేర్ చేసినా కూడా ఇరిటేషన్ అనేది అస్సలకి రాదు. సో మొత్తం మీద డ్రెస్ అనేది ఎలా ఉంది, నచ్చిందా? అండ్ నెక్స్ట్ నేను మీకు చూపించబోయే ఈ డ్రెస్ వచ్చేసి మనకి digital print blue colour dress అన్నమాట. అండ్ దీనికి కూడా ఇందాకటి డ్రెస్ లాగానే మనకి యోక్ పార్ట్ లో మిర్రర్ వర్క్ తో ఒక చిన్న లేస్ లాంటిది ప్రొవైడ్ చేశారు. అండ్ రౌండ్ నెక్ వస్తుంది అండ్ స్ట్రైట్ కట్ డ్రెస్ అన్నమాట. అండ్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ డిజిటల్ ప్రింట్ అనేది ప్రెసెంట్ ట్రెండ్ అనేది చాలా బాగా నడుస్తుందండి. అండ్ ఈ డ్రెస్ వచ్చేసి సేమ్ రయాన్ క్లాత్ లోనే వచ్చింది. అండ్ దీని ప్యాంట్ కూడా మనకి రయాన్ క్లాత్ లోనే ప్రొవైడ్ చేశారు విత్ స్ట్రైట్ కట్ తో అనమాట. Same matching goat works. And next దీనికి చున్నీ వచ్చేసి సేమ్ చందేరి సిల్క్స్ లోనే చున్నీ అనేది ప్రొవైడ్ చేశారు విత్ టూ కలర్స్. చూస్తున్నారు కదా, biscuit colour and blue colour combination. మొత్తం మీద ఈ డ్రెస్ అనేది ఎలా ఉంది, నచ్చిందా? నాకు తెలుసు మీకు నచ్చిందని చెప్పి. నెక్స్ట్ చూపించబోతున్న ఈ డ్రెస్ వచ్చేసి మనకి lemon yellow colour rayon dress material అనమాట విత్ నైరా కట్స్. అండ్ దీనికి మనకి పాకెట్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అనేది వచ్చేసింది. చాలా మెత్తగా, చాలా క్వాలిటీగా, చాలా కంఫర్టబుల్ గా ఉందండి ఈ డ్రెస్. అండ్ నెక్ వచ్చేసి మనకి కాలర్ నెక్ ఇచ్చేసారు, Chinese collar neck. And yoke part అంతా మనకి వైట్ కలర్ థ్రెడ్ తో వచ్చేసింది విత్ డిజైన్. చూస్తున్నారు కదా డిజైన్స్ అనేవి. ఒక లైన్ వచ్చేసి మనకి జిగ్జాగ్ స్టైల్లో, ఇంకొక లైన్ డైమండ్ స్టైల్లో, ఇంకొక లైన్ స్టార్స్ స్టైల్లో, ఇంకొక లైన్ ఏదో ముగ్గులు లాంటి డిజైన్.
సో చాలా సింప్లీ వర్క్ గా నైస్ గా ఉందన్నమాట ఈ డ్రెస్. ఇది ఓన్లీ టాప్ మాత్రమేనండి. దీన్ని మనము లెగిన్స్ తో కానీ జీన్స్ తో కానీ అలా పేరప్ చేసేసి ఈవినింగ్స్ అలా వెళ్తే చాలా కంఫర్టబుల్ గా. నెక్స్ట్ చూపించబోతున్న ఈ డ్రెస్ వచ్చేసి మనకి maroon red colour chikankari straight cut dress అన్నమాట. విత్ టోటల్ గా మిర్రర్ వర్క్, I mean చెంకి work అనేది వచ్చింది. లైట్ అలా పడుతుంటే అలా షేడీగా మెరుస్తా చాలా బాగుంది కదండి. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఎప్పటికీ నడిచే ట్రెండ్ డ్రెస్ అండి. అండ్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అనేది ఇచ్చేసారు. స్ట్రైట్ కట్ మోడల్ కాబట్టి కర్ట్స్ కూడా మనకి చూస్తున్నారు కదా, ఇక్కడ దాకా కర్ట్స్ ఇచ్చేసారు. అండ్ దామన్ పార్ట్ లో కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు విత్ లేసీ డిజైన్ లాగా. అండ్ ఈ డిజైన్, ఈ డ్రెస్ అనేది టోటల్ ఫ్రంట్ మాత్రమే కాదండి, బ్యాక్ సైడ్ కూడా సేమ్ వర్క్ అనేది కంటిన్యూషన్ అవుతుంది. ఎలా ఉంది ఈ డ్రెస్? నేనైతే ఈ కలర్ కి కమిట్ అయిపోయానండి. అండ్ నెక్స్ట్ చూస్తున్న ఈ డ్రెస్ వచ్చేసి మనకి బిస్కెట్ కలర్ రయాన్ క్లాత్ తో వచ్చిన నైరా కట్ డ్రెస్ అన్నమాట. చూస్తున్నారు కదా, చాలా అట్రాక్టివ్ గా ఉంది కదా. విత్ చిన్న చిన్న పుట్టి డిజైన్స్, చిన్న చిన్న ఫ్లవర్స్ తో green and maroon colour flowers తో డిజైన్ అనేది వచ్చింది. యోక్ పార్ట్ అంతా మనకి ఎంబ్రాయిడరీతో అండ్ లైట్ గా మిర్రర్స్ అనేది యాడ్ చేసేసారు అనమాట. అండ్ చిన్న స్లిట్ అనేది నెక్ పార్ట్ లో ఇచ్చేసారు. అండ్ దీనికి హ్యాండ్స్ అనేది ప్రింటెడ్ లో ఒక చిన్న బార్డర్ లాగా ప్రొవైడ్ చేసేసారు డిజిటల్ ప్రింట్ తో. అండ్ సైడ్స్ కూడా అదే డిజిటల్ ప్రింట్ తో లేస్ లాగా ప్రొవైడ్ చేశారు with two sides, front and back side, two sides same laces తో కవర్ చేశారు. అండ్ బాటమ్ కూడా మనకి హ్యాండ్స్ కి ఏ లేస్ అయితే ప్రొవైడ్ చేశారో అదే లేస్ అనేది డిజిటల్ లేస్ అనేది ప్రొవైడ్ చేస్తారు ప్రింటెడ్. అండ్ దీనికి ఇంకొక హైలైట్ ఏంటంటే మనకి ఈ థ్రెడ్స్ కి గవ్వలతో ఇచ్చారనమాట టాసల్స్ అనేది. చూస్తున్నారు కదా, భలే ఉంది కదా. ఈ డ్రెస్ అనేది మనకి ఫ్రెండ్స్ తో అలా అవుటింగ్ కి వెళ్ళేదానికి కానీ, మూవీస్ కానీ, చిన్న చిన్న షాపింగ్స్ కి కానీ వేసుకుంటే చాలా కంఫర్టబుల్ గా ఉంటుందండి. ఏ సీజన్ లో అయినా కానీ అలా వేర్ చేసి ఇలా వెళ్ళిపోవచ్చు అనమాట. అండ్ లుక్ కూడా అంతే అట్రాక్టివ్ గా ఉందన్నమాట. ఎలా ఉంది మీ ఒపీనియన్ కూడా నాకు కామెంట్స్ సెక్షన్ లో చెప్పండి.
అండ్ నెక్స్ట్ చూడబోతున్న ఈ డ్రెస్ వచ్చేసి మనకి ఆలియా కట్ డ్రెస్ అన్నమాట. సారీ, ఇది డ్రెస్ అనడం కంటే టాప్ అనడం కరెక్ట్ అండి, ఎందుకంటే ఇది వన్ పీస్ డ్రెస్ టాప్ అనమాట. అండ్ దీనికి హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ వచ్చేసింది అండ్ డిజిటల్ ప్రింట్ వచ్చింది. చూస్తున్నారు కదా, ఈ మధ్య డ్రెస్ ప్రింట్ అనేది బాగా ట్రెండ్ అయిపోయిందండి. అండ్ విత్ మనకి ఫిట్నెస్ కోసం అనేది సైడ్ మనకి రోప్స్ అనేది ప్రొవైడ్ చేసేసారు. అండ్ ఈ డ్రెస్ మనకి ఈ మిర్రర్ వర్క్ అనేది స్పెషల్ అట్రాక్షన్ అనమాట, విత్ బీడ్స్ తో వచ్చేసింది. చూస్తున్నారు కదా. అండ్ ఈ టోటల్ గా ఈ డ్రెస్ అనేది మనకి ఫ్లోర్ లెంత్ డ్రెస్ అన్నమాట. అండ్ దీని క్లాత్ వచ్చేసి మనకి మస్లిన్ క్లాత్ తో చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది ఈ డ్రెస్ అనేది. మూవీస్ కానీ షాపింగ్స్ కానీ చిన్న చిన్న పార్టీస్ కానీ అలా వేసుకొని ఇలా వెళ్ళిపోతే అందరి లుక్స్ అనేది మన పైనే ఉంటాయి అన్నమాట. సో ఎలా ఉందండి ఈ డ్రెస్, నచ్చిందా?